యువతి యువకులైన వారులారా, మీ అందరికీ ఈ ఉదయకాలమున నా శుభాశీస్సులు, శుభోదయములు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ప్రార్థన చేస్తూ ఉన్నాను. యువతి యువకులైన వారులారా, ఈరోజు నేను ఏం చెప్పాలనుకున్నానంటే, కొంతమంది యువతి యువకులైన వాళ్ళు వాళ్ళ స్నేహాలు చేస్తూ ఉంటారు. అమ్మాయిలు అబ్బాయిలతో స్నేహం చేస్తూ ఉంటారు, అబ్బాయిలు అమ్మాయిలతో స్నేహం చేస్తూ ఉంటారు. ఒకరినొకరు ఇష్టపడుతూ ఉంటారు, ప్రేమించుకుంటూ ఉంటారు. అలాంటి వారితో ఇంకా వాళ్ళ శరీరంలో కలుగుతున్న కామం అనే అవసరతను వాళ్ళదే అనుకొని వ్యభిచారం చేస్తూ ఉంటారు. ఎవరైతే ఏ యువతి యువకులైతే వ్యభిచారం చేస్తున్నారో వారితో మాత్రమే నేను ఈరోజు మాట్లాడుతున్నాను. మిగతా వారితో నేను మాట్లాడటం లేదు. యువతి యువకులైన వారులారా, వాళ్ళు మీరు వ్యభిచారం చేయటానికి మూల కారణము ఏమిటి అంటే, మీరు మీ తలలో వింటున్న వ్యభిచారానికి సంబంధించిన ఆలోచనలే, మీ శరీరంలో మీరు గుర్తిస్తున్న కామపు కోరికలు, కామపు ఊహలే అని నేను మీకు చెప్తున్నాను. అవన్నీ మీ శరీరానివే అంటే మీ శరీరానివి కానే కాదు. మరి మీరు మీ తలలో వింటున్న కామపు ఊహలు, కామపు కోరికలు అన్నీ ఎవరివి, ఎవరి ఆ తలంపులన్నీ ఎవరివో ఇప్పుడు నేను మీకు చెప్పాలనుకొని చెప్తున్నాను. ఇంకా మీ శరీరంలో మీరు గుర్తిస్తున్న అవన్నీ ఎవరివో ఇప్పుడు మీకు చెప్పాలనుకొని మీకు చెప్తున్నాను. నేను ఇలాగ చెప్పడానికి కారణం ఏమిటి అంటే, మిమ్మల్ని సృష్టించిన మీ సృష్టికర్త అయిన దేవుడు, ఉన్నవాడు అయిన అనువాడు అయిన దేవుడు మీరు వ్యభిచారం చేయటానికి గల కారణాన్ని మీకు తెలియవచ్చమని నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకున్నాడు. దేవుడు నాకేం చెప్పాడో వాటినే నేను మీకు చెప్తూ ఉన్నాను. దేవుడు నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నానే కానీ ఏది కూడా నా సొంత మాటలు కానే కాదు అని నేను మీకు చెప్తున్నాను. దేవుడు నాకు ఎందుకు చెప్పాడంటే, నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకొని మీ గురించి నాకు చెప్పిన సంగతులే నేను మీకు చెప్తున్నాను. నన్ను ఎందుకు మీ కింద మీ పనివాడిగా ఎంచుకున్నాడు అంటే, మీరు అనుకుంటూ ఉంటారు, మీరు ఏ యువతి యువకులైతే వ్యభిచారం చేస్తున్నారో అందుకు గల కారణం ఏమిటో తెలియపరచమని నన్ను ఎంచుకొని నాకు చెప్పిన సంగతులని నేను మీకు చెప్తూ ఉన్నాను. దేవుడు మీకు మెదడుని ఎందుకు ఇచ్చాడు అంటే, మీరు ఈ లోకంలో సంచరిస్తూ జ్ఞానాన్ని సంపాదించుకొని ఆ జ్ఞానాన్ని మీ మెదడులో దాచుకోవటానికే దేవుడిచ్చాడు. అంటే మీ మెదడుకంటూ సొంత జ్ఞానం లేదు, మీ మెదడుకంటూ సొంత ఆలోచనలు, సొంత కోరికలు లేవు, సొంత ఆశలు లేవు. మీ మెదడు తనకై తాను సొంతగా కామానికి బానిసైపోయి మీరు ఎవరితోనైతే వ్యభిచారం చేస్తూ ఉంటున్నారో, యువతి యువకులైన మీరు ఎవరితోనైతే వ్యభిచారం చేస్తూ ఉంటున్నారో వాళ్ళ గురించి మీ మెదడు పదే పదే ఆలోచించదు, కామపు జ్ఞానాన్ని కలిగి లేదు. తనకై తాను పదే పదే కామపు ఊహలను ఊహించుకోదు, కామపు తలంపులను కోరుకోదు, కామానికి బానిస కాదు మీ మెదడు. మరి మీరేమనుకుంటారంటే, మేము వ్యభిచారం చేయటానికి మూల కారణము మేము మా తల్లో ఎప్పుడూ కూడా కామపు ఊహలనే వింటూ ఉన్నాము, కామపు కోరికలకు సంబంధించిన ఆలోచనలనే వింటూ ఉన్నాము. మేము ఎవరినైతే ఇష్టపడుతూ ఉన్నామో, ఎవరినైతే ప్రేమిస్తూ ఉన్నామో, ఎవరితో అయితే తిరుగుతూ ఉన్నామో వాళ్ళ గురించే మాకు ఆలోచనలు వస్తున్నాయి. వాళ్ళే మాకు పదే పదే గుర్తు వస్తూ ఉన్నారు. వాళ్ళ గురించే కామపు ఊహలు వస్తూ ఉన్నాయి. వారికి మా మెదడు బానిసైపోయి కామపు ఊహలనే ఊహించుకుంటూ ఉంటుంది, కామపు జ్ఞానాన్నే కలిగి ఉంది, కామానికి బానిసైపోయింది. మేము ఎవరితోనైతే వ్యభిచారం చేస్తున్నామో వాళ్ళకి మా మెదడు బానిసైపోయింది, అందుకే మేము వారితో వ్యభిచారం చేస్తూ ఉన్నాము అని అనుకుంటూ ఉంటారు. అలాంటి యువతీ యువకులతో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. యువతీ యువకులైన వాళ్ళరా, దేవుడు మీకు మెదడుని ఎందుకు ఇచ్చాడంటే మీరు ఆలోచించి జీవించడానికే ఇచ్చాడు. అంతేకాని మీరు ఈ లోకంలో సంచరిస్తూ జ్ఞానాన్ని సంపాదించుకొని ఆ జ్ఞానాన్ని మీ మెదడులో దాచుకోవటానికి మాత్రమే దేవుడు మెదడుని ఇచ్చాడు. అంతవరకే మీ మెదడు ఉపయోగపడుతుంది. మీ మెదడుకంటూ సొంత జ్ఞానం లేదు, మీ మెదడుకంటూ పాపపు జ్ఞానము అసలే లేదు, మీ మెదడుకంటూ కామపు జ్ఞానము లేదు, మీ మెదడు కామానికి బానిస కాదు అని నేను మీకు చెప్తున్నాను. మరి మీరు వ్యభిచారం చేయటానికి మీకు వచ్చే ఆ కామపు జ్ఞానము, ఆ కామపు ఆలోచనలు, కామానికి బానిస అయిపోయే ఆలోచనలు అన్నీ ఎవరివి అంటే మీ మెదడు అంటే మీ మెదడువి కానే కాదు. మీ మెదడు ఒక మనిషి కానే కాదు. ఒక మనిషిలాగా తనకై తాను ఆలోచిస్తూ కామపు జ్ఞానాన్ని కలిగి ఉండి మీరు వ్యభిచారం చేసే వాళ్ళని గుర్తు తెచ్చుకుంటూ పదే పదే వాళ్ళనే వాళ్ళ నిమిత్తము కామపు ఊహలను ఊహించుకోదు, వాళ్ళతో కామాన్ని ఎలా తీర్చుకోవాలని ఊహించుకుంటూ ఉండదు. ఆ శక్తిని దేవుడు మీ మెదడుకి ఇవ్వలేదు. మరి మీరు వ్యభిచారం చేయటానికి మూల కారణము ఏమిటి అంటే, మీరు మీ తలలో వింటున్న ఆ కామపు ఊహలు, ఆ కామపు జ్ఞానము ఎవరిది అంటే, మీకే మీరు ఆ జ్ఞానాన్ని కలిగి ఉన్నారంటే మీకే మీరు కామపు జ్ఞానాన్ని కలిగలేరు. ఇంకా మీకే మీరు ఆలోచిస్తున్నారా అంటే కామపు ఊహలను మీకే మీరు ఆలోచించటం లేదు. మరి మీరు ఆలోచించకుండా మీ మెదడు ఆలోచిస్తుందా అంటే మీ మెదడుకి ఆలోచించే శక్తినే దేవుడు ఇవ్వలేదు. మరి అవన్నీ ఎవరివి అంటే మీ శరీరాల మీద అధికారాన్ని కలిగి ఉండ లోకాధికారి అయిన సాతాను అయిన లూసిఫర్ ఏం చేస్తుందంటే, అది మీరు ఇష్టపడ్డ వారిని, మీరు ఎవరితో ఏ యువతి యువకులైతే మీరు ఎవరినైతే ఇష్టపడుతూ ఉంటారో, ఎవరినైతే ప్రేమిస్తూ ఉంటారో వాళ్ళని మీ శరీరాల మీద అధికారాన్ని కలిగి ఉండ లూసిఫర్ ఏం చేస్తుందంటే, అది మీరు ఇష్టపడే వారిని, మీరు ప్రేమించే వారిని ఆ లూసిఫర్ అయిన లోకాధికారి అయిన లూసిఫర్ మీ అందరి శరీరాల మీద అధికారాన్ని కలిగి ఉండి అది మీరు ప్రేమించే వ్యక్తులను ప్రేమిస్తూ ఉంటుంది, మీరు వారిని ఇష్టపడుతూ ఉంటుంది. అది కామానికి బానిసైపోయి వారిని, మీరు ప్రేమించే వారిని, మీరు ఇష్టపడే వారి గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటుంది. కామానికి బానిసైపోయి కామపు జ్ఞానాన్ని కలిగి ఉండి అది దాని కామపు జ్ఞానాన్ని మీ తలలోకి పంపుతూ ఉంటుంది. ఎందుకు పంపుతుందంటే మీరు ఇష్టపడే వారి నిమిత్తము, మీరు ప్రేమించే వారి నిమిత్తము అది వారిని ప్రేమిస్తూ ఉంటుంది, వారిని ఇష్టపడుతూ ఉంటుంది. అది కామానికి బానిసైపోయి దాని కామపు జ్ఞానాన్నే మీ తలలోకి పంపుతూ ఉంటుంది. దాని కామపు ఊహలనే మీ తలలోకి పంపుతూ ఉంటుంది. అది ఎలాగ పంపుతుందంటే, మీరు ఎవరితోనైతే వ్యభిచారం చేస్తూ ఉంటారో వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళ ఫోన్ నుంచి మీ ఫోన్కి ఫోన్ చేసి వాళ్ళు మీతో మాట్లాడుతూ ఉంటారు, కామం గురించి మాట్లాడుతూ ఉంటారు, మీ అందచందాల గురించి మాట్లాడుతూ ఉంటారు, పొగుడుతూ ఉంటారు. అలాగా కామపు ఊహలను, మెసేజ్లు అన్నిటినీ కూడా, వారి అన్నిటిని కూడా మీ ఫోన్ పంపుతూ ఉంటారు. అలాగే ఈ లోకాధికారి అయిన సాతాను అయిన లూసిఫర్ కూడా మీ తల్లోకి, దాని తల్లో నుంచి మీ తల్లోకి దాని కామపు జ్ఞానాన్ని పంపుతూ ఉంటుంది, కామపు ఊహలను పంపుతూ ఉంటుంది. మీరు ఇష్టపడే వారిని, మీరు ప్రేమించే వారి నిమిత్తము కామపు ఊహలను ఊహించుకుంటూ కామపు బానిసయ్యే కామాన్ని పంపుతూ ఉంటుంది మీ తల్లోకి అని నేను మీకు చెబుతున్నాను. అవన్నీ కూడా లూసిఫర్వే, మీ మెదడువి కానే కాదు అని నేను మీకు చెప్తున్నాను. ఇంకా మీ శరీరంలో కూడా మీ శరీరాల మీద అధికారాన్ని కలిగి ఉండ ఆ లూసిఫర్, లోకాధికారి అయిన లూసిఫర్ ఏం చేస్తుందంటే దాని బలమైన కామపు కోరికలన్నింటినీ కూడా మీ శరీరంలోకి పంపుతూ ఉంటుంది. ఎందుకు లూసిఫర్ దాని కామానికి బానిసైపోతుంది అంటే, అది దానికి శరీరం లేదు కనుక, మహిమ శరీరంతోనే ఉంది కనుక అది శరీరానికి బానిసైపోయి, రక్తమాంస శరీరానికి బానిసైపోయి, అది కామానికి బానిసైపోయి మీరు ఎవరితోనైతే తిరుగుతూ ఉంటారో, ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటారో, ఎవరితో అయితే ప్రేమిస్తూ ఉంటారో వాళ్ళ నిమిత్తము ఆ లోకాధికారి అయిన సాతాను లూసిఫర్ మీ అందరి శరీరాలోకి దాని బలమైన కామ కోరికలను పంపుతూ ఉంటుంది. దాని బలమైన కోరికలే మీరు మీ శరీరంలో గుర్తిస్తూ ఉంటారు. మీ శరీరానికి దేవుడు కామం అనే అవసరతని ఇచ్చి దానికి ఒక హద్దును ఇచ్చాడు. అది హద్దుల్లో ఉండే మీకు కలుగుతుంది. దేవుడు మీ శరీరాలకు కామం అనే అవసరతని ఇచ్చి అది మేలుకరమైన అవసరతనే ఇచ్చాడు దేవుడు. అది మిమ్మల్ని పాపంలో పడివేయని కామం అనే అవసరతనే ఇచ్చాడు. మిమ్మల్ని తప్పుతో పట్టించని కామం అనే అవసరతనే ఇచ్చాడు. మీరు వ్యభిచారం చేసే అంత కామాన్ని దేవుడు మీకు ఇవ్వలేదు. కానీ మీ శరీరాల మీద అధికారాన్ని కలిగి ఉండ లూసిఫర్ ఏం చేస్తుందంటే అది కామానికి బానిసైపోయి దాని బలమైన కామ కోరికలను మీ శరీరంలో పంపుతూ ఉంటుంది. దాని పంపే కోరికల గురించి మీకు తెలియకపోవటం వల్ల మీరేమనుకుంటారంటే మా శరీరము కామానికి బానిసైపోయింది, అందుకే ఎప్పుడు కూడా కామపు కోరికలే మా శరీరంలో కలుగుతున్నాయి అని అనుకుంటూ ఉంటారు. ఆ కోరికలన్నింటినీ కూడా మీరు కోరుకుంటున్నారా అంటే మీకే మీరు కోరుకోవటం లేదు. మరి మీకే మీ శరీరం కామానికి బానిసైపోయిందంటే మీ శరీరం కూడా కామానికి బానిస కాదు. మీ శరీరానికి దేవుడిచ్చింది కామం అనే అవసరత మాత్రమే. కామం అనేది అవసరత, కోరిక కానే కాదు. మరి కామాన్ని మీరు ఎలాగ తీర్చుకోవాలి? మీ జీవిత భాగస్వామితో మీరు వివాహం చేసుకున్న తర్వాత మీరు మీ కామాన్ని ఎలాగ తీర్చుకోవాలి అని మీకే మీరు కోరుకుంటూ మీ శరీరానికి ఉండ దేవుడిచ్చిన కామం అనే అవసరతను తీర్చుకోవాలి అని దేవుడు నిర్ణయించాడు. అందుకే కామాన్ని అనేది అవసరత మాత్రమే ఇచ్చాడు, కోరికనుగా ఇవ్వలేదు. మీకే మీరు కోరికలు కోరుకుంటూ మీ జీవిత భాగస్వామితో ఎలాగ కామాన్ని తీర్చుకోవాలి అని మీకే మీరు కోరుకుంటూ తీర్చుకోవాలని దేవుడు నిర్ణయించాడు. అది మీ కోరికగా ఉండాలని. మరి మీరు కోరుకోకుండా మీరు వివాహానికి ముందే వ్యభిచారం చేస్తున్నారు కనుక ఆ వ్యభిచారం చేసే వారితోనే మాట్లాడుతున్నాను ఇప్పుడు నేను. మీ శరీరంలో కలుగుతున్న ఆ బలమైన కామము, ఆ బానిసయ్య కామము మొత్తము కూడా లోకాధికారి అయిన లూసిఫర్దే. ఆ లూసిఫరే కామానికి బానిసైపోయి దాని కామాన్ని మీ శరీరంలో పంపుతూ ఉంటున్నారు. మీకు ఇప్పటి వరకు దాని గురించి తెలియకపోవటం వల్ల ఏం చేస్తున్నారంటే మీరు వ్యభిచారం చేస్తూ ఉంటున్నారు. ఆ కామం మీదని అనుకొని మీది కానే కాదు అని నేను మీకు చెప్తున్నాను. మీ శరీరము కామానికి బానిస కాదు. మీ శరీరానికి కామం అనే కోరిక లేదు, కామం అనే అవసరత మాత్రమే ఉంది. దేవుడు దానికి ఒక హద్దునిచ్చాడు. అది హద్దుల్లో ఉండే మీకు కలుగుతుంది అని నేను మీకు చెప్తున్నాను. ఇంకా మీ శరీర అంగాలలో, మీ ప్రైవేట్ పార్ట్లో కూడా లూసిఫర్ అనుచరులైన దూతలు ఉన్నారు. ఆ దూతలు మహిమ శరీరులుగా ఉండి వాళ్ళ రూపాన్ని కోల్పోయి దుష్టశక్తులుగా మారి ఆ లూసిఫర్ ఎప్పుడైతే మీ తలలోకి దాని కామపు జ్ఞానాన్ని, దాని కామపు ఆలోచన పంపుతూ ఉంటుందో అప్పుడే మీ ప్రైవేట్ పార్టుల్లో ఉండ లూసిఫర్ అనుచరులైన దుష్టశక్తులుగా మారిన దూతలైన వాళ్ళు బలంగా కామాన్ని కోరుకుంటూ ఉంటారు. వాటి కామమే మీ ప్రైవేట్ పార్టుల్లో మీరు గుర్తిస్తూ ఉంటారు. అంత కామము మీ ప్రైవేట్ పార్ట్లకు దేవుడు ఇవ్వలేదు అని నేను మీకు చెబుతున్నాను. దేవుని జనులైన వార్లరా, యువతీ యువకులైన వార్లరా, కనుక వాటి కోరికల అనుసారంగా వాటి గురించి మీకు తెలియకపోవటం వల్ల మీరేమనుకుంటారంటే మీ ప్రైవేట్ పార్ట్లో ఎప్పుడు బలంగా కామం కలుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. ఆ కామం అనేది మీ శరీరానికి కానే కాదు. మీ ప్రైవేట్ పార్ట్లో అంత కామాన్ని దేవుడు ఉంచలేదు. మీ ప్రైవేట్ పార్ట్లో కామనాడులను ఉంచాడే కానీ బలమైన కామనాడులను దేవుడు ఉంచలేదు. వాటికి హద్దుని ఇచ్చాడు. మీకు మేలుకరమైన కామనాడులనే ఉంచాడు. మిమ్మలను వ్యభిచారం చేసే అంత కామనాడులను మీ ప్రైవేట్ పార్ట్లకు ఉంచలేదు దేవుడు అని నేను మీకు చెప్తున్నాను. మరి మీ ప్రైవేట్ పార్ట్లో అంత బలమైన కామం కలుగుతుంది అంటే అది లూసిఫర్ అనుచరులైన దూతల కామమే అని నేను మీకు చెప్తున్నాను. అలాగే దేవుడు లూసిఫర్ అయిన సాతానుకు అధికారము ఎలాగా వచ్చింది మీ శరీరాల మీద అంటే అది మీ తప్పు, మీరు చేసిన పాపానికి మాత్రము కానే కాదు. లూసిఫర్ మీ అందరి శరీరాల మీద అధికారం కలిగి ఉండటము మీరు చేసిన పాపానికి మాత్రము కానే కాదు. మరి ఎవరు చేసిన పాపానికి అంటే మీ ఆది తల్లిదండ్రులైన ఆదాము అవలైన వాళ్ళు లూసిఫర్ మాటలు నమ్మి, సాతాను అయిన లూసిఫర్ మాటలు నమ్మి వాళ్ళు దేవుని ఆజ్ఞను అతిక్రమించినందుకు లూసిఫర్ లోకాధికారి అయిన సర్పమైన సాతాను, మీ సాతాను అయిన లూసిఫర్ వారి శరీరాల మీద అధికారం కలిగి ఉంది. వారి లోకం మీద అధికారాన్ని వారి చేతుల్లో నుంచి లాక్కుంది. ఆదామవుల చేతుల్లో ఉన్న లోకాధికారాన్ని అది లాక్కుంది. వారు ఎప్పుడైతే దేవుని ఆజ్ఞను అతిక్రమించారో అప్పుడు వారి శరీరాల మీద లూసిఫర్ అధికారం కలిగి ఉండి వారిని జీవము చేస్తూ వచ్చింది. దేవుడు ఎప్పుడైతే ఆదామవులను ఏదెను వనము నుండి గెంటివేశాడో అప్పుడు లూసిఫర్ ఏం చేసిందంటే వారి శరీరాల మీద అధికారం కలిగి ఉండి వాళ్ళలోకి కూడా బలమైన కామాన్ని పంపుతూ, బలమైన కామ కోరికలను వాళ్ళ శరీరాలు పంపుతూ దాని కోరికల అనుసారంగా వారిని జీవింప చేస్తూ వచ్చింది. వారినే కాదు, వారి సంతానమైన లోకమానవాళి ఆనాటి తరం నుండి ఈనాటి తరం వరకు వచ్చిన ప్రజలందరిలోకి లూసిఫర్ వారి శరీరాల మీద అధికారం కలిగి ఉంది. ఎందుకంటే ఆది తల్లిదండ్రులైన వారి నిమిత్తము వారందరి శరీరాల మీద, వారి సంతానమైన లోకమానవాళి అందరి శరీరాల మీద కూడా లూసిఫర్ అధికారాన్ని కలిగి ఉంది. అందుకే దాని బలమైన కామాన్ని వారి శరీరాలు పంపుతూ ఉంటుంది. వారి లోకమానవాళి అందరి మనుషుల ప్రైవేట్ పార్టీలకు కూడా లూసిఫర్ తన అనుచరులైన దూతలను పంపి వారిని అక్కడ బలంగా జీవప చేస్తూ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే, లూసిఫర్ మీ తల్లోకి పంపే, ఈ నరులైన వారి అందరి తల్లోకి పంపే దాని కామ కోరికల అనుసారంగా, కామపు ఆలోచనల అనుసారంగా లూసిఫర్ అనుచరులైన వాళ్ళు ప్రైవేట్ పార్టీలో ఉండేవాళ్ళు కామాన్ని బలంగా కోరుకుంటూ ఉంటారు. వాటి కామమే యువతీ యువకులైన మీరు గుర్తిస్తూ ఉంటారు మీ ప్రైవేట్ పార్టీల్లో. అది మీ ప్రైవేట్ పార్టీలో ఉండ బలమైన కామం కాదు. ప్రైవేట్ పార్టీలు అనేవి కామనాడులను మాత్రమే ఉంచాడు దేవుడు, వాటికి హద్దునిచ్చాడు, బానిస అయ్యే విధంగా ఇవ్వలేదు. వ్యభిచారం చేసే అంత కామనాడులను దేవుడు ఇవ్వలేదు మీ ప్రైవేట్ పార్టీల్లో అని నేను మీకు చెప్తున్నాను. అలా లూసిఫర్ మీ శరీరాల మీద అధికారం కలిగి ఉండటము మీ ఆది తల్లిదండ్రులైన వారు చేసిన పాపం నిమిత్తమే, అది మీరు చేసిన పాపానికి కానే కాదు అని నేను మీకు చెప్తున్నాను. యువతి యువకులైన వాళ్ళరా, వ్యభిచారం చేస్తున్న ఎవరైతే వ్యభిచారం చేస్తూ ఉన్నారో ఆ యువతి యువకులతోనే ఈ సంగతులన్నీ నేను మీకు చెప్తూ ఉన్నాను. నేను మరలా చెప్తున్నాను, మీ మెదడు తనకై తాను కామానికి బానిస కాదు, కామపు ఊహలను ఊహించుకోదు. మీరు చూసేవా ఆ యువతి యువకుల నిమిత్తము కామపు ఊహలను ఊహించుకోదు, వారిని కోరుకోదు, వారి అందానికి బానిస కాదు. ఇంకా మీరు రాత్రి కాలంలో పండుకున్నప్పుడు కానీ మీకు వెంటనే నిద్ర పట్టకుండా ఎప్పుడు కూడా మీరు ఇష్టపడే వారి నిమిత్తము, మీరు ప్రేమించే వారి నిమిత్తము వారి రూపాలు పదే పదే గుర్తు వస్తూ కామం గురించి ఊహలు వస్తున్నాయి అంటే అవన్నీ మీరు ఊహించుకుంటున్నాయా అంటే మీరు ఊహించుకోవటం లేదు. మీకే మీరు వారి గురించి ఆలోచిస్తున్నారా అంటే మీకే మీరు ఆలోచించరు. మీరు ఆలోచించకుండా మీ మెదడు తనకై తాను ఆలోచించలేదు. ఎందుకంటే మీ మెదడు మనిషి కాదు కనుక మీ మెదడు ఒక అవయవం మాత్రమే, మీరు ఆలోచించటానికి మాత్రమే దేవుడు మీ మెదడునిచ్చాడు అని నేను మీకు చెప్తున్నాను. మీరు రాత్రి కాలంలో పడుకున్నప్పుడు నిద్రపోవడానికి మీకు ఎప్పటికో నిద్రపడుతూ ఉంటుంది. అప్పటి వరకు కూడా మీరు చూసేవారి నిమిత్తము, మీకు పరిచయమైన వారి నిమిత్తము కామపు ఊహలు, కామపు ఆలోచనలు వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా మీవి కానే కాదు. మీ శరీరాల మీద అధికారాన్ని కలిగి ఉండ లూసిఫర్ అయిన సాతానువే అని నేను మీకు చెబుతూ ఉన్నాను. అది కామానికి బానిసైపోయి దాని కామపు ఊహలను, కామపు జ్ఞానాన్ని మీ తలలో ఉంచింది. అది మెలకుగా ఉండి ఉంచటం వల్లనే మీరు వెంటనే నిద్రపోలేకపోతున్నారు. ఇంకా మీ తలలో ఉంచిన దాని ఆలోచనానుసారంగా, కామ జ్ఞానానుసారంగా మీ శరీరాలలోకి కూడా దాని బలమైన కామ కోరికలను పంపుతుంది. వాటినే మీరు మీ శరీరంలో గుర్తిస్తూ ఉంటున్నారు. ఆ బలమైన కోరికల అనుసారంగా మీ ప్రైవేట్ పార్ట్లో ఉండ లూసిఫర్ అనుచరులైన దూతలైన వాళ్ళు మహిమ శరీరులుగా ఉండి కామాన్ని బలంగా కోరుకుంటూ ఉంటారు. వాటి కామాన్నే మీరు మీ ప్రైవేట్ పార్ట్లో గుర్తిస్తూ ఉంటారు. ఇప్పటి వరకు ఆదాము అవల నుండి ఇప్పటి వరకు వచ్చిన అన్ని తరాలలో జీవించిన యువతి యువకులైన వాళ్ళు ఎవరైతే వ్యభిచారం చేశారో అది వారికి సొంత కామ కోరిక కానే కాదు, కామపు జ్ఞానం కానే కాదు. లూసిఫర్ జ్ఞానంతోనే, లూసిఫర్ కోరికలతోనే, లూసిఫర్ అనుచరులైన దూతలు కామ కోరికలతోనే వాళ్ళు వ్యభిచారం చేశారు అని నేను మీకు చెబుతున్నాను. మీరు కూడా వ్యభిచారం చేయటానికి వాటి కామమే, అది మీ శరీరాలకు ఇచ్చిన కామం కాదు అని నేను మీకు చెప్తున్నాను. ఈ మాటలన్నీ నా సొంత మాటలు కాదు, దేవుడు నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తూ ఉన్నాను. మరి దేవుడు నాకెందుకు చెప్పాడు ఈ సంగతులు అంటే, మిమ్మల్ని ప్రేమించాడు, మిమ్మల్ని తన అరిచేతులలో చెక్కుకున్నాడు, తనకు ప్రియమైన పిల్లలుగా మీరు జీవించాలి అని, మీరు వ్యభిచారం చేయకూడదని, మీరు వ్యభిచారం చేయటానికి మూల కారణం ఏంటో మీకు కనుక్కోలేకపోతున్నారు. మీ శరీరాల మీద అధికారాన్ని కలిగి ఉండ లూసిఫర్ని, దాని అనుచరులైన దూతలను మీరు తెలుసుకోలేకపోతున్నారు, గుర్తించలేకపోతున్నారు అని దేవుడు మీ శరీరాలకు ఇచ్చిన కామం అనేది ఎంతవరకు హద్దుల్లో ఉంది అని మీకు చెప్పటానికే దేవుడు నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకొని నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. దేనికి దేవుడు నాకు చెప్పాడంటే, మిమ్మల్ని ప్రేమించియే మీరు వ్యభిచారం చేయకుండా చేయమని నాకు చెప్పాడు కనుక, నాకు బయలుపరిచాడు కనుక అందుకే నేను మీకు చెప్తున్నాను. మీ శరీర రహస్యాలు ఇవన్నీ అందుకే నేను మీకు చెప్తున్నాను. ఇదంతా మీ తండ్రి అయిన దేవుని గొప్పతనము. ఇదంతా నా సొంత జ్ఞానం కానే కాదు. మీ తండ్రి అయిన దేవుడు మీ గురించి మీరు వ్యభిచారం చేయటానికి ఆ జ్ఞానము గురించి, ఆ జ్ఞానము ఎవరిది, మీ శరీరం కలుగుతున్న ఆ కామ కోరిక ఎవరిది, మీ ప్రైవేట్ పార్ట్లో ఉండ అంత బలమైన కామం కలుగుతుంది, అది ఎవరిదో మీ తండ్రి చెప్పిన సంగతులనే నేను మీకు చెబుతున్నాను. ఏది కూడా నా సొంత మాట కానే కాదు. కనుక ఇప్పటి వరకు మీరు వ్యభిచారం చేసి ఉంటే దేవుని ముందు పశ్చాత్తాపడండి, క్షమాపణ కోరండి. దేవా తండ్రి, ఇది మేము మా కామ కోరికలతో కాదు మేము జీవించింది, మా శరీరాల మీద అధికారం కలిగి ఉండ లూసిఫర్ కామ కోరికలతోనే మేము జీవించాము. దాని దూతలైన అనుచరులైన దూతలతో మేము వాటి కోరికల అనుసారంగా మేము విచారం చేశాము తండ్రి, మమ్మల్ని క్షమించు అని ప్రాధేయపడండి, పశ్చాత్తాపడండి. మీరు ఎప్పటికీ పాపం చేయకుండా ఉండండి, అప్పుడే మీ తండ్రి మిమ్మల్ని క్షమిస్తాడు. మరి మీరు ఎందుకు దేవుడి సంగతులన్నీ నాకు చెప్పాడు అంటే, ఇప్పుడు ఆదామవ్వల నుండి ఇప్పటి వరకు వచ్చిన అన్ని తరాలలో జీవించిన యువతి యువకులైన వాళ్ళు, ఏ యువతి యువకులైతే వ్యభిచారం చేశారో వాళ్ళని దేవుడేం చేశాడంటే నరకానికి పంపి అక్కడ అగ్నిలో కాలుస్తూ ఉంటున్నాడు. అగ్నిలో వాళ్ళు కాల్చబడటము దేవుడు చూసి జాలి పడుతున్నాడు. అందుకే జాలిపడి మీరు ఈ తరములో జీవిస్తున్న యువతి యువకులైన మీరు సాతాను యొక్క జ్ఞానంతో, సాతాను యొక్క కోరికలతో, లూసిఫర్ యొక్క జ్ఞానంతో, లూసిఫర్ యొక్క కోరికలతో, లూసిఫర్ అనుచరులైన దూతల కోరికలతో మీరు వ్యభిచారం చేయకూడదు. వాటిని తెలుసుకోలేకపోతున్నారు, మీరు తెలుసుకోవాలి అని నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తూ ఉన్నాను. మీకు చెప్పమన్న సంగతులనే నేను మీకు చెప్తూ ఉన్నాను. మిమ్మల్ని నరకానికి పంపటము మీ తండ్రి అయిన దేవునికి ఇష్టం లేదు, అంతగా మిమ్మల్ని ప్రేమించాడు. కనుక ఇప్పటి వరకు మీరు వాటి ప్రభావాన్ని గురయ్యి వ్యభిచారం చేసి ఉంటే, వాటి కోరికలు తీర్చి ఉంటే దేవుని ముందు క్షమాపణ కోరండి. తండ్రి, మేము మా కామ కోరికలతో కాదు తండ్రి మేము పాపం చేసింది, మా కామ ఆలోచనలతో కాదు తండ్రి మేము పాపం చేసింది, మాకు తెలియదు తండ్రి, లూసిఫర్ మా తల్లోకి దాని కామ జ్ఞానాన్ని పంపుతుందని మాకు తెలియదు, అది దాని జ్ఞానమే అని మాకు తెలియదు తండ్రి అని పశ్చాత్తాపడండి. దాని కోరికలే మా శరీరంలో ఉన్నాయని మాకు తెలియదు తండ్రి, లూసిఫర్ అనుచరులైన దూతల కామమే మా ప్రైవేట్ పార్ట్లో బలంగా ఉందని మాకు తెలియదు తండ్రి, అవన్నీ మావనుకొని ఇప్పటివరకు వ్యభిచారం చేశాము, క్షమించు తండ్రి, మేము చేసిన పాపాలను క్షమించు తండ్రి అని మీరు మీ తండ్రి ముందు పశ్చాత్తాప పడితే మీ తండ్రి క్షమిస్తాడు, మిమ్మల్ని నరకానికి పంపడు, మరలా పాపం చేయకుండా ఉండండి అని నేను మీకు చెబుతూ ఉన్నాను. దేవుని జనులైన యువతి యువకులైన వాళ్ళారా, ఈ సంగతులన్నీ నేను చెప్తుంది అందరి యువతి యువకులకు చెప్తున్నానంటే అందరి యువతి యువకులకు కానే కాదు. ఎవరైతే వ్యభిచారం చేస్తూ ఉన్నారో, సాతాను యొక్క లూసిఫర్ యొక్క కామ జ్ఞానంతో వ్యభిచారం చేస్తున్నారో వారికే చెప్తున్నాను. ఎవరైతే లూసిఫర్ యొక్క కామ కోరికలతో వ్యభిచారం చేస్తూ ఉంటున్నానో వారికే చెప్తున్నాను. ఎవరైతే లూసిఫర్ అనుచరులైన దూతలు వారి ప్రైవేట్ పార్టీలో ఉండి వ్యభిచారం చేస్తున్నారో వాటి ప్రభావాన్ని గ్రహి వారికే చెప్తున్నాను. అవన్నీ కూడా వాటివి కనుక వాటి నిమిత్తం భయపడవద్దు, బాధపడవద్దు. అవన్నీ కూడా లూసిఫర్ మానసిక రోగి, పిరికిది, భయస్థురాలు. ఎందుకు భయస్థురాలు, ఎందుకు మానసిక రోగి, ఎందుకు పిరికిదిగా మారిందంటే దాని కామపు జ్ఞానాన్ని, దాని కామపు ఊహలను, దాని కామపు బానిస కోరికలు అన్నిటినీ మీ తల్లోకి పంపుతూ ఉంటుంది. దాని అనుచరులైన దూతలు కూడా మీ ప్రైవేట్ పార్ట్లో బలంగా కామాన్ని పుట్టిస్తూ ఉంటాయి అక్కడ ఉండి. అలాగా అవి ఎప్పుడు కూడా భయపడుతూ ఉంటాయి, మీరు ఎక్కడ వాటిని కనిపెడతారో అని ఆ లూసిఫర్ అనుచరులైన వాళ్ళు భయపడుతూ ఉంటారు. మానసిక రోగంతో ఉంటారు, భయంతో ఉంటారు, పిరికితనంతో ఉంటారు. ఎందుకంటే మీరు ఎక్కడ కనిపెడతారో వాటి కామాన్ని అవి నిరంతరం భయపడుతూ ఉంటాయి. కనుక ఆ భయపడే వాటికి మీరు భయపడమాకండి.
మీరు ధైర్యంగా ఉండి వాటిని ఎప్పటికప్పుడు చంపివేయండి. మీరు మీ తలలోకి లూసిఫర్ దాని కామ జ్ఞానాన్ని పంపినప్పుడు, దాని బానిస కామ జ్ఞానాన్ని పంపినప్పుడు అవన్నీ మీ మెదడువి కాదని మీరు గుర్తించి ఆ జ్ఞానానుసారంగా మీరు జీవించకుండా ఉంటే ఆ లూసిఫర్ యొక్క కామ జ్ఞానము మీ తలలోనే చనిపోతూ ఉంటుంది. అలాగే మీ శరీరంలోకి లూసిఫర్ బలమైన కామ కోరికలు పంపినప్పుడు ఆ కామ కోరిక అనుసారంగా మీరు జీవించకుండా ఉంటే, వ్యభిచారం చేయకుండా ఉంటే దాని బలమైన కామ కోరిక మీ శరీరంలోనే చనిపోతూ ఉంటుంది. ఇంకా మీ ప్రైవేట్ పార్ట్లో లూసిఫర్ అంచలేని వాళ్ళు బలమైన కామ కోరికలను పంపినప్పుడు వాటికి బలమైన కామానుసారంగా మీరు వ్యభిచారం చేయకుండా ఉంటే వాటి కామము మీ శరీరంలోనే, మీ ప్రైవేట్ పార్ట్లోనే చనిపోతూ ఉంటుంది. మీరు కనుక వాటిని జయించలేకపోతే, మీరు యువతీయుకులైన వాళ్ళు కనుక మీరు శారీరకంగా వ్యభిచారం చేయకుండా అనేక ప్రత్యామ్నాయ మార్గాలు ఉండేవి, వ్యభిచారం చేయకుండా ఉండే మార్గాలు ఉండే వాటిని ఎంచుకోమని నేను మీకు చెప్తున్నాను. మీరు వాటిని కనిపెట్టడం వల్ల అవన్నీ కూడా లూసిఫర్ అంచలేని వాళ్ళు మీ నుండి వెళ్ళిపోతారు. మీ ధైర్యంగా ఉండి వాటన్నిటిని కనిపెట్టడం వలన అవి మీకు భయపడుతూ ఉంటాయి. ఎక్కువ వాటి పిరికితనం ఎక్కువ అవుతుంది, వాటి భయం ఎక్కువ అవుతుంది, వాటి మానసిక రోగం ఎక్కువ అవుతుంది. వాటి వల్లనే అవి వాటి కామ కోరికలను మీ తలకి పంపలేవు, వాటి కామ కోరికలు మీ శరీరంలో పంపలేవు, వాటి కామ జ్ఞానాన్ని మీ శరీరంలో పంపలేవు. లూసిఫర్ అంచలేని వాళ్ళు మీ ప్రైవేట్ పార్ట్లోకి వాటి కామాన్ని పంపలేవు అని నేను మీకు చెప్తూ ఉన్నాను. కనుక మీరు ధైర్యంగా ఉండండి. మీ ధైర్యమే వాటికి పిరితనం ఎక్కువ అవుతుంది, మీ ధైర్యమే వాటికి మానసిక రోగం ఎక్కువ అవుతుంది, మీ ధైర్యమే వాటికి భయం అవుతుంది. ఆ భయంతోనే వాటి కామాన్ని మీ శరీరంలో పంపలేవు, వాటి కామ జ్ఞానాన్ని మీ తలకి పంపలేవు, అవన్నీ మీ నుండి వెళ్ళిపోతాయి అని నేను మీకు చెప్తున్నాను. మీ ధైర్యంగా ఉండండి. మీరు కనుక ధైర్యంగా లేకుండా భయపడితే మాత్రము లూసిఫర్కి కానీ లూసిఫర్ అనుచరులైన వారికి కానీ భయపడితే మీ ధైర్యం, మీ భయమే వాటికి ధైర్యం అవుతుంది, మీ భయమే వాటికి బలం అవుతుంది. ఆ బలముతోనే, ఆ ధైర్యంతోనే వాటి బలమైన కామపు జ్ఞానాన్ని మీ తలకు పంపుతూ ఉంటాయి, వాటి బలమైన కోరికలను మీ శరీరంలో పంపుతూ ఉంటాయి. అప్పుడు మీరు వాటికి బాగా భయపడటం వల్ల మీ శరీరం ద్వారానే మీరు వాటి నిమిత్తమే, వాటి కోరికల అనుసారంగానే, వాటి బలమైన జ్ఞానమనుసారంగానే మీరు వ్యభిచారం చేస్తూ ఉంటారు. మీరు కనుక వ్యభిచారం చేస్తే అపవిత్రులు అవుతారు. అపవిత్రులు అయితే మాత్రము దేవుడు నరకానికి పంపి అగ్నిలో కలుస్తాడు. మీరందరూ కూడా అగ్నిలో కాల్చబడటము మీ తండ్రి అయిన దేవునికి ఇష్టం లేదు. అందుకే మీరు లూసిఫర్ యొక్క జ్ఞానముతోనే, లూసిఫర్ అనుచరుల యొక్క కామ కోరికలతోనే, లూసిఫర్ యొక్క కామ కోరికలతోనే మీరు వ్యభిచారం చేస్తున్నారని మీకు తెలుసుకోలేకపోతున్నారని మీ తండ్రి అయిన దేవుడు నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకొని నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. ఏది కూడా నా సొంత మాటగా ఎంచవద్దు అని నేను మీకు చెప్తూ ఉన్నాను. యువతి యువకులైన వార్లరా, అందరి యువత యువకులకు చెప్తున్నానా అంటే కానే కాదు. ఎవరైతే వ్యభిచారం చేస్తూ ఉంటున్నారో, లూసిఫర్ యొక్క కామ జ్ఞానంతో వ్యభిచారం చేస్తున్నారో వారికి మాత్రమే చెప్తున్నాను. ఎవరైతే లూసిఫర్ యొక్క కామ కోరికలతో వ్యభిచారం చేస్తూ ఉంటున్నారో వారికి మాత్రమే చెప్తున్నాను. ఎవరైతే లూసిఫర్ అనుచరులైన వాళ్ళు ప్రైవేట్ పార్టీలకు ఉండి కామాన్ని బలంగా పంపుతూ ఉంటున్నారో వారికి మాత్రమే చెప్తున్నాను. అవన్నీ కూడా మీవి కానే కాదు, లూసిఫర్వి, లూసిఫర్ అనుచరులవే అని నేను మీకు చెప్తూ ఉన్నాను. వాటిని కనిపెట్టి వాటిని ఎప్పటికప్పుడు చంపండి అని నేను మీకు చెప్తున్నాను. ధైర్యంగా ఉండండి, వ్యభిచారం చేయమాకండి అని నేను మీకు చెప్తున్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఉన్నాను. మీరు నాకు సపోర్ట్ చేయాలనుకుంటే దేవుడు నాకు చెప్పిన సంగతులన్నీ నేను ప్రతిరోజు చెప్తూ ఉంటాను. దేవుడు చెప్పే సంగతులన్నిటినీ కూడా మీరందరూ కూడా మీకు తెలిసిన గ్రూపుల్లో మీకు తెలియపరచండి. మీరు సోషల్ మీడియాలో పెట్టండి. నేను చెప్పే సంగతులన్నిటినీ లూసిఫర్ నుంచి, లూసిఫర్ అనుచరులైన వారి నుంచి మనము వారిని రక్షిస్తాము అని నేను చెప్తున్నాను. ఎందుకంటే యువతి యువకులైన వారందరికీ కూడా తెలియదు, వారి శరీరాల మీద లోకాధికారి అయిన సాతాను అధికారం కలిగి ఉందని, లూసిఫర్ అయిన సాతాను అధికారం కలిగి ఉందని, వాళ్ళ శరీరాల్లోకి వారి తలలోకి వాటి జ్ఞానాన్ని పంపుతుందని వారు తెలుసుకోలేకపోతున్నారు. ఈ సంగతులన్నీ తెలియపరచండి, నా వీడియోలను షేర్ చేయండి అని మిమ్మల్ని రిక్వెస్ట్ కోరుతూ ఉన్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని మరొకసారి నిండు మనసుతో కోరుకుంటూ ప్రార్థన చేస్తున్నాను. Amen, amen, amen.